నేను సంవత్సరం హిస్టరీ పాఠం చెప్పాను. హిస్టరీలో ఏముందో చెప్పనా? భారతీయులు ఎప్పుడు ఎవరితో ఎలా ఓడిపోయారో అదే భారతదేశ చరిత్ర. వీళ్ళకి విజయం పొందడం ఎప్పుడూ చేత కాదు, వట్టి చవటలు అనే భావన భారతదేశ చరిత్ర చదవడం వలన వచ్చింది. అదే చరిత్ర అనుకోండి, మనం ఏం చేయగలుగుతాం? ఏం చేయలేం. కానీ అది నిజం కాదు అని చెప్పడానికి ఇప్పుడు మీ ముందర నేను పుస్తకం మీకు సమర్పిస్తాను. మీకు అందరికీ ఒక కరపత్రం, ఒక పుస్తకం సమర్పిస్తాను. దాంట్లో 165 ఆధారాలు ఉన్నాయి. ఇప్పటికీ 10,000 సంవత్సరాల నుంచి భారతదేశ చరిత్ర ఉంది. భారతీయులు ప్రపంచం ఎవరికి ఎప్పుడూ తీసిపోయిన వాళ్ళు కాదు. 5,000 సంవత్సరాల వెనక పరిపాలించినటువంటి ధర్మరాజు నాడే 13 ద్వీపాలతో కూడిన భారత వర్షాన్ని పాలించాడు. 13 ద్వీపాలతో కూడిన భారత వర్షాన్ని పాలించాడు ఆయన ఏకఛత్రాధిపత్యంగా 36 సంవత్సరాలు పాలించాడు. ఎలా పాలించాడు? ఓ మనిషికి ఇంట్లో ఉద్యోగం లేదు, బతకడానికి వృత్తి లేదు. వెంటనే ప్రభుత్వానికి సంబంధించిన మనుషులు ఆ ఇంటికి వస్తారు. వచ్చి, అబ్బాయి నువ్వు ఏ పని చేయగలుగుతావు? నేను పలానా పని చేయగలనండి. ఇదిగో నీకు పెట్టుబడికి ఇస్తున్నాను, డబ్బు తీసుకో, ఇదిగో ఇదిగో ఈ వస్తువులు తీసుకో, నువ్వు చేయి. ఆ తర్వాత ఆ వృత్తి నేర్చుకుని ఆ తర్వాత సొంతంగా పని చేసుకుంటాడు. ఇలాగా ప్రతి వ్యక్తికి, ఏ ఒక్క వ్యక్తికి వృత్తి లేదు అనే మాట లేకుండా పరిపాలించిన పరిపాలన మహాభారత చరిత్ర. నేను మహాభారతం 3 సంవత్సరాల కాలం చెప్పాల్సి వచ్చింది. ఎందుకు చెప్పాల్సి వచ్చిందో చెప్పమంటారా? మనకు భారతదేశ పాఠ్యవాచకాల్లో ఏమనుందంటే భారతం గురించి, భారతంలో ఒక విశ్వవిద్యాలయంలో, 2 విశ్వవిద్యాలయాల్లో కాస్త చెప్తాను. తెలుగు విశ్వవిద్యాలయం, తెలుగులో తెలుగు విశ్వవిద్యాలయం కాదు, తెలుగు ఎంఏలో ఉన్న చరిత్ర ఏమిటంటే, వ్యాసుడు 8800 శ్లోకాలు రాశాడు, వైశంపాయనుడు 24,000 శ్లోకాలు రాశాడు, మిగిలిన సూతుడు రాశాడు అని ఉంది. ఇది ఇప్పుడు 50 ఏళ్ల వెనక చదివిన గ్రంథం. అరే ఇలా చెప్తున్నారేంటి, మా నాన్నగారు చెప్పినప్పుడు వ్యాసుడు రాశారని చెప్పారే, ఈ తేడా ఎలా వచ్చిందబ్బా? వాళ్ళు ఆధారాలు ఇస్తున్నారే, వాళ్ళు శ్లోకం ఇచ్చారు ఇక్కడ, అష్టౌ శ్లోక సహస్రాణి అష్టౌ శ్లోక శతాని చ చతుర్వింశతి సాహస్యం చక్రే భారత సంహిత అనే వాక్యాలు ఇచ్చారు. ఏమిటో మరి తెలియకుండా ఉండిపోయింది. ఆ తర్వాత ఇప్పటికీ 23 సంవత్సరాల వెనక సంస్కృతం ఎంఏ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో చదివినప్పుడు దుర్మార్గులైన పాండవులు మంచివాళ్ళైన కౌరవులను అన్యాయంగా చంపిన కథ భారతానికి మూలము.
దానిని వ్యాసుడనే సంకలనకారుడు అటు దిటు ఇటు దటు మార్చి భారతాన్ని రాశాడు అని పరిచయం చేశారు. నాకు లోపల నుంచి కంపరం వచ్చింది, ఇదేంటిది, ఏం చెయ్యాలి? విశ్వవిద్యాలయాల్లో చదివే చదువులు ఇవి. ఈ చదివిన విద్యార్థులు రాముణ్ణి ఎక్కడ నమ్ముతారు, కృష్ణుని ఎక్కడ నమ్ముతారు, Hindu మతాన్ని ఎక్కడ నమ్ముతారు? Hindu మతాన్ని ద్వేషించరా, అసహించుకోరా? దీనికి ఆధారాలు ఉన్నాయా? నేను ఒక దేవాలయంలో కూర్చుని 3 సంవత్సరాల కాలం భారతం మొత్తం చెప్పి, ఈ రెండు తెలుగు ఎంఏలో చెప్పింది, సంస్కృత ఎంఏలో చెప్పింది తప్పు, భారత కర్తృత్వం ఇది అని వ్యాసం రాసి విశ్వవిద్యాలయంలో వినిపించాను. వినిపిస్తే అన్నారు, నిజమేనండి, ఏమిటో వాళ్ళు అలా రాశారండి అన్నారు. కనుక దీనికి అంతకీ మూలం ఎక్కడ ఉంది? 2 మూలాలు ఉన్నాయి. ఒక మూలం ఏమిటి అంటే, ఆంగ్లేయులు 3 కోట్ల మంది ఉన్నారు లండన్లో. భారతదేశాన్ని పాలించడానికి సంబంధించిన ఉద్యోగులు 3000 మంది ఉన్నారు. 3000 మంది ఉంటే భారతదేశంలో జనం ఎంతమంది ఉన్నారు? 33 కోట్లు ఉన్నారు. 3000 మంది 33 కోట్ల మందిని ఎలా పాలించగలుగుతారండి? దానికోసం వాళ్ళు వీళ్ళలో ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ కలిగించడం, మేము పనికిమాలిన వాళ్ళము, మాకు చరిత్ర లేదు, మా పూర్వులు పనికిమాలిన వాళ్ళు, మనం కేవలం ఆంగ్లేయులు చెప్పిన మాట వినడమే మన కర్తవ్యం, అదే దైవ విహిత భావన, దైవ విహిత ధర్మం అనే భావన హిందువుల్లో కలిగించారు. నిజమా? కలిగించారండి. దొమ్మేరు జమీందారు గారు రాసిన పుస్తకాన్ని నేను చదివాను. మనల్ని పాలించడం కోసం దేవతలు పంపించిన దూతలు ఆంగ్లేయులు, వాళ్ళని యథాతథంగా వాళ్ళు చెప్పిన మాటను అనుసరించడమే మనకు దైవవాక్యాన్ని అనుసరించడం. ఆయన వాక్యాన్ని నేను చదివాను. ఈ భావాన్ని వాళ్ళు కలిగించడం కోసం ఈ చరిత్రలో ఇటువంటి అసంబద్ధమైన అసత్యమైన కల్పనలు చేశారు. దాన్ని ఇప్పటివరకు మనం చదువుతున్నాం. ఇది ఒకటి. ఇక్కడ నేను కొంచెం సాహసమే చేస్తున్నాను. ఏంటంటే అది 23 సంవత్సరాల వెనక కలకత్తాలో, విజయవాడలో కమ్యూనిస్టు మహాసభలు జరిగాయి. ఆ మహాసభల్లో వృద్ధ కమ్యూనిస్టు నాయకుడు నంబూద్రిపాద్ అనేటువంటి ఆయన ఉపన్యాసం చెప్పాడు. వ్యాపింప చేయడం కోసం రష్యాలో మనం ఒక మీటింగ్ పెట్టుకున్నాం. ఆ మీటింగులో ఏ దేశంలో ఏ గ్రంథాలు ఎక్కువ ప్రభావం చూపిస్తున్నాయో ఆ గ్రంథాల్లో హీరోలను విలన్లుగా, విలన్లను హీరోలుగా మార్చి మనం రచనలు చేయాలి. చేస్తే అప్పుడు ఆ గ్రంథాలపై వాళ్ళకి విశ్వాసం పోయి మన కమ్యూనిజంలోకి వస్తారు అని చెప్పని ఒక తీర్మానం చేశాం. దాని తర్వాత కలకత్తాలో మరో మీటింగ్ పెట్టుకున్నాం. ఆ మీటింగ్కి Nehru గారు వచ్చారు, రవీంద్రనాథ్ ఠాగూర్ కూడా వచ్చారు. భారతదేశంలో వేదాలు, Ramayanam, భారతం గ్రంథాలు ఎక్కువ ప్రభావం చూపిస్తున్నాయి. కాబట్టి వాటిల్లో ఉండే హీరోల్ని విలన్లుగా, విలన్లను హీరోలుగా మార్చి మనం రచన చేయాలి అని నిర్ణయించుకున్నాం. మనం ఆ రచనలు చేశాం. ఆ గ్రంథాలపై విశ్వాసం ఇప్పుడు పోయింది. కానీ ఆ గ్రంథాల ఆధారంగా ఈ దేశంలో నీతి నిజాయితీలు పూర్వం ఉండేవి. ఆ గ్రంథాలపై నమ్మకం పోవడంతో ఈ వ్యక్తులకు కూడా నీతి నిజాయితీలు పోయాయి. కనుక మన నీతిని మళ్ళీ కలిగించడం కోసం వివేకానందుడు మొదలైనటువంటి వాళ్ళ యొక్క రచనలను ఆధారంగా చేసుకుని మళ్ళీ రచనలు చేయాలి అని ఆయన ప్రతిపాదించాడు. ఇక్కడ వాళ్ళు నీతి నిజాయితీలను తుడిచిపెట్టడం చేశారు, కానీ నీతిని కలిగించే రచనలు చేయలేదు. ఇల్లు కూలగొట్టడం సులభం, కట్టడానికి చాలా శ్రమ పడాలి. కనుక ఆ పని జరగలేదు. ఇప్పుడు ప్రస్తుతం హిందువులలో అవకాశవాదులు, తెలియని వాళ్ళు, ఎలా ప్రవర్తించినా తప్పు లేదులే అనుకునే వాళ్ళు తయారయ్యారు. కనుక ప్రస్తుత Hindu సమాజ స్థితికి ఆంగ్లేయులు చేసినటువంటి ఆ రెండు పనులు, ఆ తర్వాత కమ్యూనిస్టులు చేసిన మూడో పని ఏది? చరిత్ర విషయంలో చేసిన అపకారం, కృష్ణుని చరిత్ర పైకి రాకుండా తొక్కిపెట్టడం అనేది జరిగింది. కనుక నేను మిమ్మల్ని అంతకుముందు పూజ్యులైనటువంటి Radha Manohar Das గారిని కోరాను, అయ్యా ఈ విషయంలో మీరు పూనుకోండి, మీరు నాయకత్వం వహించండి, మీ మాట వినేవాళ్ళు చాలామంది ఉన్నారు అని చెప్పాను. ఏమండి, నేను పూజ్యులైనటువంటి Bangaraiah Sharma గారిని కూడా కోరుతున్నాను, Hindu దేశ చరిత్ర మార్చకపోతే 140 కోట్ల భారతీయుల యొక్క పిల్లలు ఈ చరిత్ర చదవడం వలన అది నిజమనుకుంటే తల్లిదండ్రులను కూడా గౌరవించరు. ఇప్పుడు గౌరవించటం లేదు.